హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసరికి పిండి ప్రమిదలు అనేవి మన ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలనేది చూపించబోతున్నానండి. వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనం ఇంట్లోనే ఈజీగా పిండి ప్రమిదలు అనేవి తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్ అండి. అది ఎలా అనేది మీరు వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా త్వరగా అయిపోతాయండి, ఎక్కువ టైం కూడా పట్టదండి. చూడండి, ఫస్ట్ వచ్చేసరికి గోధుమ పిండి అనేది వేసుకోవాలండి. గోధుమ పిండి ఒక్కటే వాడుతున్నానండి నేను. గోధుమ పిండి వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అయితే వేసానండి. వేసిన తర్వాత కొంచెం వాటర్ అయితే వేసుకోవాలండి. మనం చపాతీ కలుపుకుంటాం చూడండి, మరి అంత జోరుగా కాకుండా అదే కొంచెం గట్టిగా అయితే కలుపుకోవాలండి. చూడండి, నేను చూపిస్తానండి ఎంత ఏ కన్సిస్టెన్సీ ఉండాలి అనేది కూడా నేను చూపిస్తానండి. చూడండి, వాటర్ అయితే కొంచెం కొంచెంగా వేసుకొని కలుపుకోండి, ఒకటేసారి వేసుకోవద్దండి. ఇలా వేసుకున్న తర్వాత మీకు చూడండి ఈ విధంగా అయితే మనకు తయారవుతుంది కదండి. ఒక్క 5 మినిట్స్ అయితే పక్కకు పెట్టేయండి. పక్కకు పెట్టేసిన తర్వాత మళ్ళీ మనం ఒక్కసారి కలిపేసుకొని మనం అనేవి ఉండల మాదిరి చేసుకోవాలండి. మనకి ఎన్ని దీపాలు అయితే కావాలో అలా చేసుకోవాలండి. నేను చూపిస్తానండి మీకు క్లియర్గా. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. చేతితోటేనండి, ఎటువంటి దాన్ని నేను యూజ్ చేయలేదండి, చేతితోటే చేశానండి. మీరు ఒక్కసారి చూస్తే మీకే అర్థమవుతుందండి. చాలా ఈజీగా మనం చేతితోటి అయితే ప్రమిదలను అయితే ఏ షేప్ కావాలంటే ఆ షేప్తో అయితే రెడీ చేసుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఉండలుగా చేసి పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే నేను చేస్తున్నానండి. చాలా సింపుల్గా, చాలా త్వరగా, చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. ఇవి చేసిన తర్వాత నేను మీకు వెలిగించి కూడా చూపిస్తానండి. ఇవి స్టాక్ కూడా ఉంటాయండి. ఇవి అయితే మనం తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామనుకోండి, మళ్ళీ మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు అండి. మనం ముందే చేసుకుని కార్తీక సోమవారాలు, ముఖ్యమైన ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదండి కార్తీక మాసంలో, ఆ రోజుల్లో అయితే వెలిగించుకుంటే చాలా బాగుంటుందండి. ఇలా చేసుకున్న తర్వాత ఒక్కదాన్ని అయితే నేను తీసుకున్నాను చూడండి. ఈ విధంగా తీసుకున్న తర్వాత మనం చేతితోటి రౌండ్గా అయితే మనం కరెక్ట్గా ఉండేట్టు చేసుకోవాలండి. ఎందుకంటే మనకి ఏ సైడ్స్ అనేవి బాగుండేదానికండి, సైడ్స్ నెర్రెలు అలా లేకుండా ఉండేదానికని మనం అలా చేసుకున్నాము అని అంటే నీట్గా వచ్చేస్తుందండి. తర్వాత ఒక ఫింగర్ అనేది పెట్టుకొని మనం లోపలికి అలా ప్రెస్ చేసాము అని అంటే మనకి చూడండి ఈ విధంగా మనకైతే దీపం అనేది రెడీ అయిపోతుందండి. చూడండి, చాలా సింపుల్, చాలా ఈజీ అండి. ఏం యూస్ చేయడం లేదండి, ఓన్లీ మన ఫింగర్స్ తోటే మనమైతే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. ఇప్పుడు వచ్చేసరికి నెక్స్ట్ ఇది చూపిస్తున్నానండి. చూడండి, ఈ విధంగా చూడండి, మీకు కొంచెం క్లియర్గా క్లారిటీగా తెలియాలని నేను కొంచెం వీడియో లెంత్ అయినా సరే చేస్తున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే చూడండి, ఈ విధంగా అయితే మీ అంతటా మీరు తయారు చేసుకోవాలన్న ఉద్దేశంతోటేనండి కొంచెం వీడియో లెంత్ అయినా చూపిస్తున్నానండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. చూడండి, మీరు చూస్తే ఈజీగా అయితే చేసేస్తారండి, అంత ఈజీగా ఉంటుందండి. జస్ట్ ఊరికే ఫ్రంట్ ఉంటుంది కదండి, దాన్ని అయితే కొంచెంగా అలా కొస మాదిరి చూడండి చూపించాను. ఈ విధంగా చేసుకున్నారంటే ఇంకొక రకం ప్రమిద అయితే మనకు తయారవుతుందండి. ఒకటి రౌండ్ ఇది ఒకటి. ఈ విధంగా మనకి నచ్చిన షేపుల్లో అయితే మనం ఫింగర్స్ తోటి ఎటువంటి బౌల్స్ కానీ అలాంటివి ఏమి ఉపయోగించాల్సిన అవసరం లేదండి. ఫింగర్స్ తోటి ఎన్ని షేపులు అయినా సరే మనం నీట్గా అయితే చేసుకోవచ్చండి. చాలా బాగున్నాయండి. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టానండి. ఫ్రిడ్జ్లో పెట్టాక ఒక 4-5 డేస్ తర్వాత వాడిన తర్వాత కూడా సేమ్ అలానే ఉన్నాయండి. ఎటువంటి చేంజ్ అయితే లేదండి. నేను ఫ్రిడ్జ్లో పెట్టింది మీకు వెలిగించి చూపిస్తానండి, మీరు చూస్తే మీకే అర్థమవుతుంది. చాలా నీట్గా, చాలా అంటే చాలా బాగుందండి. అందుకోసం నేను ఇంతగా చెప్తున్నాను. చూడండి, మీకు నచ్చిన షేపుల్లో అయితే చేసుకోవచ్చండి. ఒక్క విషయం అండి చెప్పడం మర్చిపోయాను, కొంచెం పాలు అయితే వేయండి. పాలు వేశారు అని అంటే అదే మామూలుగా మనం చేస్తున్నప్పుడు కొంచెం నెర్రెల్లాగా అట్లా వస్తాయి కదండి, అలా రాకుండా ఉంటాయండి. మీరు తడుపుకునేటప్పుడు గోధుమ పిండి అనేది తడుపుకునేటప్పుడు కొంచెం పాలు వేయండి. వేసాను కానీ చెప్పడం మర్చిపోయాను, అందుకోసమనే ఇప్పుడు చెప్తున్నాను. పాలు అయితే వేయండి. వాటర్ వేసిన తర్వాత మనం బాగా కలిపేసుకుంటాం కదండి, కలిపేసుకున్న తర్వాత ఒక చుక్క పాలు వేసానండి. ఒక్క చుక్క పాలు వేసి ఒక్క చుక్క నూనె కూడా వేయండి. ఈ విధంగా చూడండి, మనం ఏ షేప్ కావాలంటే ఆ షేప్ అయితే ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. చాలా సింపుల్, చాలా ఈజీ అండి. నూనె అనేది ఖచ్చితంగా వేయండి. కొంచెం నూనె అయితే వేసుకొని బాగా కలిపేసుకుంటే బాగుంటాయండి, సాఫ్ట్గా ఉంటాయి. మీకు ఎటువంటి ప్రాబ్లం అనేది లేకుండా ఉంటుందండి. తప్పకుండా నూనె అయితే కొంచెం యాడ్ చేయండి, ఎక్కువ అవసరం లేదండి, కొంచెం యాడ్ చేసుకోవాలండి. వంట నూనె ఉంటుంది కదండి, అదైతే యాడ్ చేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా అయితే మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చాలా సింపుల్గా చాలా ఈజీగా అయితే చేసుకోవచ్చండి. నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇప్పటివరకు లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి ఉపయోగపడుతుంది అని అనుకుంటే షేర్ చేయండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుందండి, అది హిట్ చేశారంటే నేను పెట్టేవన్నీ మీకు వెంటనే వస్తాయండి, మీరు వెంటనే చూసేయచ్చండి. దీనికి వచ్చేసరికి ఊరికే జస్ట్ ప్లెయిన్గా ఎందుకులే డిజైన్ కోసం అని జస్ట్ ఫోర్క్ ఉంటుంది కదండి, దాన్ని అయితే జస్ట్ సైడ్ ఉంటుంది కదా, ఆ సైడ్ ఊరికే జస్ట్ అలా పెట్టేస్తే కొంచెం ప్రెస్ అయినట్టు ఇలా కొంచెం ఈ విధంగా అయితే డిజైన్ మాదిరి కనిపిస్తుందండి. అంతే, ఇంకేం చేయలేదండి. అన్నీ మనం ఫింగర్స్ తోటే మనం చేసేసుకోవచ్చండి, ఎటువంటిది యూజ్ చేయాల్సిన అవసరం లేదండి. చూడండి ఎంత బాగున్నాయో చూసారు కదండి. ఇలా సింపుల్గా అయితే మనమైతే తయారు చేసుకోవచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగుంటాయండి. మీరు ఏ షేప్ కావాలంటే ఆ షేప్లో అయితే తయారు చేసుకోవచ్చండి. నేను మీకు షేప్ అది చూపించాలనే నేను వీడియో అయితే కొంచెం లెంత్ అయినా చూపిస్తున్నానండి, మీకు తెలియాలి కదా, క్లియర్గా ఉండాలి అని చెప్పి నేను వీడియో లెంత్ అయినా చేస్తున్నానండి. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. చూసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీరు ఇప్పటి వరకు నా ఛానల్ ఇంతగా గ్రో అయిందంటే దానికి కారణం మీరేనండి. ఇక మీదట కూడా నా ఛానల్ గ్రో అయ్యేదానికి మీరు ఈ విధంగానే సపోర్ట్ చేస్తారని నేను కోరుకుంటున్నానండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా వీడియోస్ కావాలన్నా కూడా కామెంట్ చేయండి. నేను మీరు చెప్పే టైప్ వీడియోస్ కూడా చేస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో చూడండి, చాలా బాగున్నాయండి. తప్పకుండా మీరు కూడా చేసుకోండి. చూడండి ఈ విధంగా మనం ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో చేసుకోవచ్చండి. మీకు కలర్స్ కావాలి అని అనుకుంటే ఫుడ్ కలర్స్ యాడ్ చేస్తారంటే ఫుడ్ కలర్స్ అలాంటివి నాకు వద్దనిపించి నేను యాడ్ చేయలేదండి. మీరు కావాలనుకుంటే కలర్స్ కావాలనుకుంటే ఫుడ్ కలర్స్ యాడ్ చేయొచ్చు. అంతేకాకుండా పసుపు కుంకుమతో కూడా చేసుకోవచ్చండి. ఈ కొంచెం పిండి అనేది పక్కకు తీసుకుని ఒక కొంచెం పిండిలో పసుపు అనేది యాడ్ చేసుకోవచ్చు, కొంచెం పిండిలో కుంకుమ అనేది యాడ్ చేసుకోవచ్చు అండి. అప్పుడు ఎల్లో కలరు రెడ్ కలర్ కూడా వచ్చేస్తాయండి. కావాలనుకుంటే అలా కూడా చేసుకోవచ్చు అండి. నేను న్యాచురల్గా చేద్దామన్న ఉద్దేశంతో నేను అలా ఏం చేయలేదండి. ఫస్ట్ అయితే కొంచెం అయితే పసుపు అయితే యాడ్ చేశానండి పిండిలో. చూడండి ఈ విధంగా అయితే మనం ఏ షేప్స్ కావాలంటే ఆ షేప్స్ అయితే చాలా ఈజీగా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చండి. మన ఇష్టం అండి. కలర్ కావాలంటే కలర్గా చేసుకోవచ్చు, లేదు న్యాచురల్గా కావాలని అంటే ఇలానే డైరెక్ట్గా చేసేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉంది అనేది మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. చూడండి ఈ విధంగా ఎంత బాగున్నాయి చూడండి. ఈ విధంగా మీరు కూడా తయారు చేసుకోవచ్చు అండి, చాలా సింపుల్గా చాలా ఈజీగా. ఇప్పుడైతే నేనైతే దీన్ని అయితే బాక్స్లో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. చూడండి ఓపెన్ చేస్తాను చూడండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక 4-5 డేస్ తర్వాత ఇలా ఉన్నాయండి. నేనైతే ఒకటైతే మీకు వెలిగించి చూపిస్తానండి. చూడండి ఇదైతే ట్యాబ్లెట్స్లో నెయ్యి దీపాలు అని చెప్పి నేను వీడియో చేశానండి. ఆ ట్యాబ్లెట్స్లో వంటి చాలా బాగా ఉపయోగపడుతున్నాయండి ఇవి. నేనైతే ఈ లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తానండి, ఒక్కసారి ఆ వీడియో చెక్ చేయండి. చాలా అంటే చాలా బాగుందండి. ట్యాబ్లెట్స్లో మనం ఇలా నెయ్యి దీపాలనేది రెడీ చేసుకుంటే మనం పెట్టుకొని వెలిగించేదానికి చాలా ఈజీగా ఉంటుందండి. చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఒక్కసారి నా ఛానల్ ప్లేలిస్ట్లో ఉంటాయని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో కూడా ఇస్తానండి. ఒక్కసారి అది చూసారంటే చాలా బాగా ఉపయోగపడుతుందండి. తర్వాత కుంకుమ అనేది పెట్టుకుని నేనైతే ఇదైతే తులసమ్మ దగ్గర పెడుతున్నానండి. గాలి వస్తుంది కాబట్టి ఇలా క్లోజ్ చేసుకొని పెడుతున్నానండి. చూడండి చాలా బాగుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.